ఏం
అన్నలు ఇంగ్లీష్ రండి రండి రండి. 11వ జత సిద్ధంగా ఉండాలండి, ఆలస్యం చేయకూడదు. శ్రీ కంబగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణిమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామ వారు సిద్ధంగా ఉండాలండి, ఆలస్యం చేయకూడదు. రావాలా?
పాలవూరు నారాయణ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సోక్షవల్లి ఆశీస్సులతో KBRM BULL'S శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా అండి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
స్వామి శరణమయ్యప్ప.
పుట్టపాటి చాంద్ర శ్రీరామ్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
డ్రాలో 10వ జతగా మన ముందుకు ప్రదర్శనకు వచ్చినటువంటి జత సోక్షవల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి వచ్చాయి. తదుపరి జత సిద్ధంగా ఉండాలి.
తదుపరి జత శ్రీ కమ్మగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వీరమడుగు బస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా రావాలి. డ్రాలు 10వ జతగా మన ముందు ప్రదర్శన చేస్తున్నటువంటి జత సోత్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 11వ నెంబర్ అయినటువంటి శ్రీ కంబగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వీరమడుగు బెస్తా శ్రీరాములు గారు, వరదాపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆ తదుపరి జత మారమ్మ తల్లి ఆశీస్సులతో ARKR bulls Avuluri Ramakrishna Reddy గారు, ఆలంకాన్పల్లి గ్రామ, కడప టౌన్ వారి జత కూడా సిద్ధంగా ఉండాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 11వ నెంబర్ బయలుదేరి రావాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాల్లో కొనసాగుతున్నటువంటి బొజ్జా విద్యాగోపాల్ రెడ్డి గారి కన్నా 15 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి.
ఆహా!
నీలపల్లి రామచంద్ర గారు 260 బహుమతులు 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
రేపు ఉదయం కాజీపేట మండలం నాగనాథేశ్వర స్వామి దేవస్థానం యందు కార్తీక మాసం 3వ సోమవారాన్ని పురస్కరించుకుని న్యూ కేటగిరీ విభాగం రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. మొదటి బహుమతిగా 50,000 రూపాయలు, రెండో బహుమతి 40,000 రూపాయలు, మూడో బహుమతి 30,000 రూపాయలు, నాలుగో బహుమతి 20,000 రూపాయలు, ఐదో బహుమతి 10,000 రూపాయలు, ఆరో బహుమతి 5,000 రూపాయలు, ఏడో బహుమతి 4,000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 3,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. న్యూ కేటగిరీ పశుపోషక యజమానులు పోటీలో పాల్గొనాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
W3.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 11వ జత బయలుదేరావాలా. శ్రీ కంబగిరి తాతా భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణమడుగు బెస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాజువారిపేట లక్కిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాల్లో సమానంగా కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ పుట్టినరోజు వేడుకల శుభ సందర్భంగా భారీగా అన్నదాన కార్యక్రమం అఖిల భారత ఒంగోలు జాతి బలపరచ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ చివరి రోజు అండి. ఈ యొక్క రైతు సంబరాలు అన్నదాన కార్యక్రమం నిత్యం ఉంటుంది. నిత్య అన్నదాన సత్రంగా పేరొందినటువంటి కొండయ్య స్వామి ఆశ్రమం అంటే ఆషామాష కాదు. మరి ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి జత వారు బయలుదేరాలా. శ్రీ కంబగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణమడుగు బెస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాలండి. ఆలస్యం చేయకూడదు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బయలుదేరావాలండి 11వ నెంబర్ వారు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 11వ నెంబర్ వారు
అన్నా అవుట్ బయటికి వెళ్ళాలి. మీరే సగం కొంచెం వాళ్ళు ఏం కోరుకుంటారు?
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 12వ రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
100 రూపాయలు అందించారు. వారికి వారి కుటుంబీకులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
11వ రౌండ్ పూర్తయ్యేసరికి 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
రామకృష్ణారెడ్డి గారు 200 రూపాయలు స్వామివారి అన్నదాన విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబీకులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి కూడా 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ కమ్మగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణుమడుగు బెస్తా శ్రీరాములు గారు, వరదాపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. తాత భీమలింగేశ్వర స్వామి
అన్న
అంజీ స్వామి. శ్రీ కంబగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణుమడుగు దత్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఏమయ్యా ఇంకా జత అందుబాటులోకి రాలేదు? త్వరగా రావాలి, ఆలస్యం చేయకూడదు, బయలుదేరి రావాలా? మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏఆర్కేఆర్ బోల్ సవులూరి రామకృష్ణారెడ్డి గారు, ఆలంకరపల్లి గ్రామ, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండాలండి, ఆలస్యం చేయకూడదు.
మధుసూదన్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలి.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి తల్లారి పెద్ద శిరవయ్య గారు వనికలు తిన్న వారి జత కన్నా 38 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కొండయ్య వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాను.
ఏమయ్యా జత ఇంకా అందుబాటులోకి రాలేదు? 11వ నెంబరు శ్రీ కంబగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కంబగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణమడుగు దస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా? 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4 స్థానాలకు వెనుకబడి 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏమయ్యా జత ఇంకా అందుబాటులోకి రాలేదు? కాడి కడతారు లేదా? బెస్తా శ్రీరాములు గారు వరదాయపల్లి వారు.
నీళ్లు దాకా ముందుకు రండి. సమయం 5 నిమిషాలు ఉన్నది. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా ఈ జత 16వ రౌండ్లో 42 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహాహా! ఏమయ్యా జత 11వ నెంబరు? సమయం 4 నిమిషాలు ఉన్నది. శ్రీ కంబగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వేనమడుగు బెస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు. ఏమైనా కాడి కట్టాలి కదా, ఇంతవరకు కాడి అందుబాటులోకి రాలేదు. ఇంకా డ్రాలో 13, 14 నెంబర్ కూడా రెడీగా ఉండాలండి. త్వర త్వరగా లేట్ చేయకూడదు. ఇంకా కాడి కట్టాలి టయానికి వచ్చి. ఇంకా 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. కాడిగట్టాల తొందరగా. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 58 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సమయం 2 నిమిషాలు ఉన్నది. 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 5వ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాల. కానీ అలా కాడి తొందరగా లేట్ చేస్తున్నా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. దస్తా శ్రీరాములు గారు వరదాయపల్లి వారి కార్యాల. సమయం 30 సెకండ్లు. సమయం 15 సెకండ్లు. 5 సెకండ్లు.
నల్లవారిపల్ల గుత్తికొండ వెంకటరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు అందించారు.
సమయం పూర్తయినది.
వారికి వారి కుటుంబీకులకు దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సోక్షావల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 4000 అడుగుల దూరాన్ని లాగడం జరిగిందండి. అనగా 20 రన్లు పూర్తి చేసుకున్న 5 స్థానాల్లో కూడా లేవు.